రైతులు పత్తి విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలని, డీలర్లు ధరకన్నా ఎక్కువ ధరలకు అమ్మితే కఠిన చర్యలు తప్పవని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విత్తనాల లభ్యతపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ రైతులకు విత్తనాల సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కొరత లేకుండా అందుబాటులో ఉంచుతామని అన్నారు. నకిలీ విత్తనాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, రైతులు గుర్తింపు పొందిన డీలర్ల వద్ద మాత్రమే కొనుగోలు చేయాలని ఆమె సూచించారు. గ్రామాల్లో సభలు ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, అడిషనల్ ఎస్పీ, అదనపు జిల్లా కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వేరే డివిజన్లో వారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసే విధంగా ఏర్పాటు చేసినాము. నకిలీ విత్తనాలు లేకుండా లో వ్యవసాయ శాఖ అధికారితో మనం ఫార్మర్స్కి మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఓన్లీ సర్టి తర్వాత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి కూడా మొత్తం మనం ఇప్పటికీ లక్ష ఇరవై వేల ఏడు వందల నాలుగు క్వింటాల్స్ కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం మన జిల్లాలో రెండు వందల పదకొండు సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటికీ ప్యాడీ కొనుగోలు అంతా కూడా complete and J D agriculture, A S P and D R O and ఇక్కడున్న డిఎం మార్కెట్ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా సంగారెడ్డి జిల్లాలో పచ్చిరొట్ట పంటల విత్తనాల సరఫరా మరియు అవైలబిలిటీ గురించి నేను తెలియజేయబోతున్నాను. వానాకాలం రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు సంబంధించి మన జిల్లాలో మొత్తం కూడా ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క క్వింటాళ్ళ పచ్చిరొట్ట పంటల విత్తనాలు మన జిల్లాకు అలాట్ అవ్వడం జరిగింది. దాంట్లో కూడా సన్ హెంప్ అంటే జనుము విత్తనాలు మొత్తం కూడా మనకు అలాట్ అయింది పంతొమ్మిది వందల ఎనభై ఒక్క క్వింటాల్స్. దాంట్లో మొత్తం కూడా మనకు సరఫరా అయింది పంతొమ్మిది వందల ఎనభై ఒక్క క్వింటాల్స్ కూడా మనకు సరఫరా అయింది. ప్రతి మండల పాయింట్లో కూడా అవి స్టాక్ చేయించడం జరిగింది. అండ్ అక్కడున్న సెంటర్స్ ద్వారా సరఫరా కూడా చేయించడం జరుగుతుంది. అలాగే జీలుగ విత్తనాలు కూడా మన జిల్లాకు మొత్తం కూడా మూడు వేల తొమ్మిది వందల క్వింటాల్స్ అలాట్ అవ్వడం జరిగింది. దాంట్లో రెండు వేల రెండు వందల పదిహేడు క్వింటాల్స్ మండల పాయింట్స్లో స్టాక్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా రైతులకు ఈ విత్తనాల సరఫరా కూడా జరుగుతూ ఉంది. అండ్ బ్యాలెన్స్ మనకు సప్లై అవ్వాల్సిన పదహారు వందల ఎనభై మూడు క్వింటాల్స్ కూడా రెండు రోజుల్లో మండల పాయింట్స్ అన్నింటిలో కూడా మనము స్టాక్ చే చేయించడం జరుగుతుంది. అండ్ రైతులకు కూడా ఇది సప్లై చేయించడం జరుగుతుంది.
సో పోయిన ఏడాది మనం ఐదు వేల క్వింటాల్స్ వరకు కూడా అలాట్ చేయడం జరిగింది. ఈసారి ఇంకా ఎనిమిది వందల ఎనభై ఒక క్వింటాల్స్ అధికంగా కూడా మనము మన జిల్లాలో జిల్లాకు అలాట్ అవ్వడం జరిగింది. అలానే పత్తి విత్తనాలకు సంబంధించి కూడా ఈసారి మన సంగారెడ్డి జిల్లాలో మూడు లక్షల అరవై వేల ఎకరాల సాగు అవుతుంది అని మనము అంచనా వేస్తున్నాము. దీనికి సరి సరిపోను ఏడు లక్షల ఇరవై వేల ప్యాకెట్లు పత్తి విత్తనాలు అవసరం ఉంటుంది. మరి నేటి వరకు కూడా మూడు లక్షల డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఇరవై రెండు ప్యాకెట్లు మన సంగారెడ్డి జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు పత్తి రైతులు ఎనభై ఐదు వేల ఒక వంద ఏడు ప్యాకెట్లు పత్తి విత్తనాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా మిగతా మూడు లక్షల ప్యాకెట్లు కూడా ఇంకో మూడు నాలుగు రోజుల్లో కూడా అవైలబుల్ మన జిల్లాలో ఉన్న నాలుగు వందల యాభై సీడ్ డీలర్ల ద్వారా మనము రైతులకు అందుబాటులోకి తెస్తాము. సో రైతులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, మీరు సీడ్ డీలర్ దగ్గర పత్తి విత్తనాల ప్యాకెట్ కొన్నప్పుడు తప్పకుండా బిల్లు రసీదు మీరు తీసుకోవాలి. దాంట్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. పత్తి రకము, మోతాదు, ఆ లాట్ నెంబరు మరియు ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉండేటట్లుగా మనం సీడ్ డీలర్స్ కూడా చెప్పాము. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా రైతులకు ఇవ్వాలి. సో రైతులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు తీసుకోవాలి. అండ్ ఆ బిల్లు రసీదు కూడా మీరు తప్పకుండా తీసుకోవాలి. ఎక్కడైనా ఎంఆర్పి ధర కంటే ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లు అమ్మిన రైతులు ఇమీడియట్గా అక్కడున్న మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అటువంటి సీడ్ డీలర్స్ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలానే వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్లో మనము ఇంటర్నల్ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేశాము. ఈ స్క్వాడ్ టీమ్స్ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. సీడ్ డీలర్స్ షాప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ బిల్లు రసీదులు ఇస్తున్నారా లేదా, ఎంఆర్పి ధరకే పత్తి విత్తనాలు అండ్ ఇతర విత్తనాలు కూడా ఇస్తున్నారా లేదా అన్నవి కూడా మనము ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. ఎక్కడైనా కూడా అధిక ధరకు అమ్ముతుంటే మాత్రం ఇమీడియట్గా మండల వ్యవసాయ శాఖ అధికారి దృష్టికి తీసుకురావాలి. వారి మీద తప్పకుండా చర్యలు ఉంటాయి. అలానే ఇప్పుడు మన జిల్లాలో మిగతా పంటలు కూడా వరి మనకు యాంటిసిపేటెడ్ ఏరియా వచ్చేసి లక్ష నలభై ఒక వేల ఎకరాలు. వీటికి సంబంధించిన విత్తనాలు కూడా మనకు అందుబాటులో ఉన్నవి. కందులు డెబ్బై వేల ఎకరాలు మనం యాంటీ అంచనా సాగు ఉంది. దానికి సంబంధించి రెండు వేల ఒక వంద పది క్వింటాల్స్ అందుబాటులో ఉన్నాయి. మొక్కజొన్న వచ్చేసి పదకొండు వేల రెండు వందల యాభై ఎకరాలు, అలానే సోయా చిక్కుడు అరవై ఆరు వేల తొంభై ఐదు ఎకరాలు, పెసలు ఏడు వేల ఆరు వందల ఇరవై ఎకరాలు, మినుములు నాలుగు వేల ఆరు వందల ఐదు ఎకరాలు మరియు జొన్నలు రెండు వేల ఒక వంద డెబ్బై ఎకరాలు. సో మొత్తం మూడు లక్షల వరకు ఈ ఇతర పంటల సాగు కూడా ఈసారి వానాకాలంలో మనం అంచనా వేస్తున్నాము. వీటికి సంబంధించి మొత్తం యాభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు క్వింటాల్ సీడ్స్ కూడా మనము రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అందుబాటులో ఉంచుతాము. అలానే మన తెలంగాణ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కూడా జోగిపేట మరియు జీడిమెట్లలో కూడా మనము సఫిషియంట్ సీడ్ చేయడం జరిగింది. ఇంకా యాభై సెంటర్స్ పైన పై చిలుకు మాత్రమే ఇంకా ప్యాడీ మాయిశ్చర్ రావాల్సిన ప్యాడీ ఉంది. సో అది కూడా మనము వచ్చే మూడు నాలుగు రోజుల్లో మొత్తం కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మొత్తం కూడా ఫార్మర్స్కి రెండు వందల ఇరవై ఏడు కోట్ల అమౌంట్స్ కూడా ఫార్మర్స్ ఖాతాలో జమ చేయడం జరిగింది. బిల్ పేమెంట్స్ కూడా మా ప్యాడీ కొనుగోలు చేసిన వెంటనే ఇమీడియట్గా కూడా ఫార్మర్స్ ఖాతాలో అమౌంట్ అనేది జమ అవుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్యాడీ కొనుగోలు చేసే విధంగా సివిల్ సప్లైస్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, అలానే D R D O, D C O and all department అధికారులతో రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేస్తూ ప్యాడీ కొనుగోలు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేసే విధంగా మనం చూస్తున్నాం. Thank you. నోటిఫికేషన్లు ఏమీ ఉండవు కాబట్టి ఓన్లీ మన దగ్గర ఉన్న లైసెన్స్డ్ సీడ్ డీలర్స్ ద్వారానే వారు విక్రయించాలి. అండ్ విక్రయించినప్పుడు కూడా బిల్లు రసీదు అన్నది కూడా కంపల్సరీ చేయాలి అని ప్రతి ఇప్పుడు గ్రామంలో ఇటువంటి యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాము.
అలాంటి సమాచారం ఏదైనా ఉంటే
ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నా మా దృష్టికి తీసుకురండి, అటువంటి దళారుల మీద మేము యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు లాస్ట్ మనం వన్ వీక్ నుంచి దా అదే ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేస్తున్నాము.
నుంచి అదే గ్రామ
రైతు వేదికలో మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరే మీటింగ్స్ ఏర్పాటు చేసి గ్రామ సభల్లో, గ్రామాల్లో కూడా రైతులతో మీటింగ్ ఏర్పాటు చేసి ఇటువంటి నకిలీ విత్తనాలు కొనకుండా ఉండే విధంగా అండ్ ఓన్లీ సర్టిఫైడ్ విత్తనాలే సర్టిఫైడ్ డీలర్స్ దగ్గర కొనే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నాము.
ఈవెన్ గ్రామాల్లో కూడా
నేను ఇందాక కూడా మొత్తం నివేదిక చదివి వినిపించాను. మొత్తం కూడా మనం లా ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒక క్వింటాల్స్ మొత్తం మన జిల్లాకు అలాట్ అయింది. అండ్ ఇంతవరకు కూడా మొత్తం
నాలుగు.
సన్హెంప్ అయితే సన్హెంప్ అంటే జనుము విత్తనాలు మొత్తం కూడా మనకు వచ్చేసి ఉంది. అండ్ జీలుగా కూడా మొత్తం రెండు మూడు మూడు వేల తొమ్మిది వందల క్వింటాల్స్ మనకు అలాట్ అయింది. దాంట్లో రెండు వేల రెండు వందల డెబ్బై పంతొమ్మిది పదిహేడు క్వింటాల్స్ ఆల్రెడీ పొజిషన్ ఉంది. ఇంకా పదహారు వందల ఎనభై మూడు క్వింటాల్స్ రానుంది. అదొక రెండు రోజుల్లో మనం అందుబాటులో ఉంచుతున్నాము. ప్రతి మండల పాయింట్లో కూడా ఉంటుంది.
ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకో రెండు రోజుల్లో మొత్తం కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది.
డీలర్లు అడిగిన విత్తనాలు కాకుండా వేరే విత్తనాలు
కంపెనీస్ నుంచి మనకు పత్తి విత్తనాల సరఫరా అన్నది ఉంటుంది. సో అందరూ ఒకటే విత్తనాలు వేయడం కూడా కరెక్ట్ కాదు, డిఫరెంట్ వేయాల్సి ఉంటుంది.
అంటే దిగుబడి ఎక్కువ వస్తుందని దాన్ని అడుగుతున్నారు.
డిఫరెంట్ కంపెనీస్ డిఫరెంట్ విధంగా అమ్ముతున్నారు.
అంటే రైతులకు ఒకటి బ్రాండ్ అనేది
సరే, మీరు చెప్పండి ఎటువంటిది, ఎక్కడ ఈ ప్రాబ్లం అన్నది అక్కడ ఒకసారి మేము కూడా చూస్తాము. ఓన్లీ ఎంఆర్పికే అమ్మాలి. అక్కడ ఏ డీలరు మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే we will enquire and take action on them. మనకు చెప్పినట్లు ఇది రాజస్థాన్, హర్యానా, బీహార్ నుంచి రావాల్సిన విత్తనాలు. ఈ ఎలక్షన్స్ కారణంగా ఒక త్రీ ఫోర్ డేస్ డిలే అయింది. అక్కడ నుంచి రావాల్సినవి కొంతవరకు అయింది. బట్ అయినా కూడా మనం రెండు రోజుల్లో మొత్తం మిగతా ఏదైతే పదహారు వందల ఎనభై క్వింటాల్స్ ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా రెండు రోజుల్లో మనకు మొత్తం కూడా అన్ని మండల పాయింట్స్కి సరఫరా అయిపోతుంది. అది ఆ విధంగా వచ్చిందో ఆ రోజు మూడు వందల క్వింటాల్స్ అవైలబుల్గా ఉంది. పొద్దున నుంచి ఈవినింగ్ వరకు కూడా అందరికీ సరఫరా చేయడం జరిగింది. లాస్ట్ ఫార్మర్కి కూడా ఇచ్చి పంపించడం జరిగింది. కాబట్టి అటువంటి ఇబ్బంది ఎటువంటి ఎక్కడ కూడా లేదు మన జిల్లాలో. ఓకే, రోజు మార్నింగ్ మనకు తొమ్మిదితో ఇప్పుడు అడ్వర్స్ న్యూస్ వచ్చింది. బట్ అప్పటి నుంచి మనకు మొత్తం అక్కడ ఉన్న బ్యాగ్స్ అన్నీ కూడా సరఫరా చేయడం జరిగింది. ఈవినింగ్ వరకు కూడా అక్కడ ఉన్న ఎంఏఓ అక్కడే ఉండి ఫార్మర్స్ ఎవరైతే వచ్చారో అందరు కూడా సరఫరా చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకు విత్తనాల ప్రాబ్లం అన్నది ఎక్కడ లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మన వ్యవసాయ శాఖ అధికారులు అన్ని చోట్ల కూడా విత్తనాల స్టాక్ అన్నది ఏర్పాటు చేస్తున్నారు.